మిథునకి తన ప్రాణం అనుకున్న దేవాన్ని దూరం చేయాలనుకున్నది స్వయాన తన అన్నయ్య వదిన అన్న విషయం తెలిసిన తర్వాత ఉగ్రరూపం దాలుస్తుంది మిథున. అసలు మిథున చేసిన పనికి హరివర్ధన్ కుటుంబం మొత్తం షాక్ అవుతుంది. ఇంతకీ మిథున ఏం చేసింది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున చాలా కోపంగా అసలు విషయం తెలిసిన తర్వాత పుట్టింటికి వెళ్ళడం అయితే జరుగుతుంది. బయట ఉండే ఇంట్లో కూడా అడుగు పెట్టకుండా బయట ఉండే రాహుల్ అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంది. అలాగే త్రిపురని కూడా వదిన అని పిలవకుండా పేరు పెట్టి పిలుస్తుంది. బయటకు రండి, అసలు ఏం చేస్తున్నారో తెలుస్తుందా, మీలో మానవత్వం అనేది ఎట్లు పోయింది, ఒక పెద్ద స్థానంలో ఉన్న జడ్జి గారి కొడుకు కోడళ్ళు హోదాలో ఉన్నారన్న విషయం మీరు మర్చిపోయారా, ఇలా ఎందుకు ప్రవర్తించాల్సి వస్తుంది, ఇలా దిగజారి మరీ ప్రవర్తిస్తున్నారు, అసలు నన్ను నా భర్తను దూరం చేస్తే మీకు ఏం వస్తుంది, నా అంతట నేను కోరుకున్న జీవితంలోకి నేను వెళ్ళి సంతోషంగా ఉన్న నన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు అంటే నువ్వు అసలు అన్నయ్యవేనా, నా ప్రాణాన్ని తీసేద్దాం అనుకుంటున్నావు, నా పసుపు కుంకాలను తీసేద్దాం అనుకుంటున్నావు, మరి నేను అన్నయ్యని ఎలా పిలవాలి అంటూ మిథున చాలా ఫైర్ అయిపోతుంది. అయితే అసలు విషయం తెలియని లలితమ్మ, ఏంటమ్మా మిథున ఏమైంది, ఎందుకు అంతలా కోప్పడుతున్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటే, అమ్మ నల్లపూసల కార్యక్రమానికి నా భర్త ఎంత నీరసంగా వచ్చాడో, దెబ్బలతో వచ్చిన విషయం నువ్వు కూడా చూసావు కదా, ఏదో రౌడీయిజం కదా, గొడవలు ఏమైనా పెట్టుకున్నాడేమో అని అనుకున్నానమ్మా అంటే, కాదమ్మా నీ కొడుకు, నీ కన్న కొడుకు స్వయాన నా అన్న నా పసుపు కుంకాలను తుడిచేద్దాం అనుకున్నాడమ్మా, ఇదమ్మా నాకు పుట్టింటి నుంచి వచ్చే సారే బహుమతులు, నేను మీ మాట కాదని నన్ను ఇలాంటి పనులు చేస్తారా, నాకు నా భర్తను దూరం చేస్తారా, అంతకు బదులు నన్నే చంపేస్తే మీకు అసలు ఏ ప్రాబ్లం ఉండదు కదా, మీ ఇంటి పొరుగు పోదు కదా, నాన్నెందుకమ్మా నా భర్తకు దూరం చేయాలనుకుంటున్నాడు అన్నయ్య అనగానే, ఏంట్రా రాహుల్ మిథున చెప్పేది నిజమా, ఏం చేసావురా నువ్వు అనైతే అంటూ ఉంటే అప్పుడే హరివర్ధన్ మెట్లు దిగేసి వస్తూ ఉంటాడు. ఏంటి ఇక్కడ గొడవ, ఏం జరుగుతోంది ఇక్కడ అనైతే అంటూ ఉంటే, నానా నీకు తెలీదా ఇదంతా, లేదంటే నువ్వే చేయించావా అని మిథున అడగడంతో హరివర్ధన్ షాక్ అయిపోతాడు. మిథున ఏం మాట్లాడుతున్నావు, నేనేం చేశానమ్మా అనైతే అంటూ ఉంటే, నానా ఏం తెలియనట్టు మాట్లాడకు, నన్ను దేవాన్ని దూరం చేయాలనే కదా అన్నయ్యతో మీరు ఇలాంటి పనులు చేయించారు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మీ నాన్న ఇంకా అంత స్థాయికి దిగజారలేదమ్మా అంటూ హరివర్ధన్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. మరి ఎందుకు చేసావన్నయ్య, నన్ను నా భర్తని విడదీయాలని ఎందుకు అనుకుంటున్నావు, నా భర్త ప్రాణాలు తీయాలి అనుకుంటున్నావు అంటే నువ్వు ఎంత క్రూరంగా ఆలోచిస్తున్నావో నీకు అర్థమవుతుందా అంటూ మిథున కాలర్ పట్టుకొని మరీ నిలదీస్తుంది. త్రిపుర వచ్చి మీ అన్నయ్య మీద చేయి తీ, ఈ పని అంతా చేయించింది నేను, నా తమ్ముడు నీకోసం పిచ్చోడైపోతున్నాడు, ఆ విషయం నీకు తెలియడం లేదా, నీ భర్తకి ఏదో దెబ్బలు తగిలాయని అదేదో మేమే చేయించామని మీదకొచ్చి గొడవ పెట్టుకుంటూ ఉన్నావు, అసలు మేమే చేయించామన్న ప్రూఫ్స్ ఏమైనా నీ దగ్గర ఉన్నాయా అంటే ఉన్నాయి, ప్రూఫ్స్ లేకుండా ఈ మిథున ఏది మాట్లాడదు, ఉన్నాయి నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి అంటూ త్రిపురకి నిజం చెప్తున్న వీడియోని చూపించడం జరుగుతుంది. అది చూసి హరివర్ధన్ కుటుంబం మొత్తం ఒకసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి ఇలా జరిగింది, అసలు నా ఇంట్లో వాళ్ళైనా నా కుటుంబంలో వాళ్ళైనా ఇలా ఆలోచిస్తున్నారు, ఒక మనిషి ప్రాణం తీయాలని చూస్తున్నారా, మిథునని మన ఇంటికి తెచ్చుకోవాలని అనుకుంటున్నామే తప్ప ఒక ప్రాణాన్ని తీయాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. రాహుల్ ఏంట్రా ఈ పనులు అనగానే రాహుల్ తలదించుకుంటాడు. మీ కొడుకును అడిగి ఏం ప్రయోజనం లేదు, నన్ను అడగండి మావయ్య, నా తమ్ముడు పడుతున్న బాధను నేను చూస్తూ తట్టుకోలేకే ఇదంతా చేశాను. మేము హ్యాపీగా నా జీవితంలో నేను సంతోషంగా ఉన్నాను అనుకుని కుటుంబాన్ని మొత్తం వదిలేసి వెళ్ళిపోయింది. అక్కడ కష్టాలు పడుతున్నా కూడా నాకు ఆ కష్టాలు సంతోషంగా ఉన్నాయి అని చెప్తుంది. ఈమె కోసం నా తమ్ముడు పిచ్చోడైపోతున్నాడు, మరి మా తమ్ముడు గురించి ఏం చెప్తారు అనేది అంటూ ఉంటే ఆదిత్యకి ఆల్రెడీ నేను చెప్పాను, నేను శివయ్య ప్రసాదించిన జీవితంలోకి నేను వెళ్ళిపోతున్నాను ఆదిత్య, నా గురించి ఆలోచించకు, మర్చిపో అని చెప్పాను. మర్చిపోకపోవడం నీ తమ్ముడు చేస్తున్న తప్పు. ఆ తప్పు నువ్వు సమర్థించుకుంటూ నన్ను నా భర్తని విడదీయాలనుకోవడం ఇంకా తప్పు, నా భర్తను చంపాలనుకోవడం ఇంకా తప్పు. నేను మీ మీద ఇప్పుడు కేసు పెడితే ఈ కేసు ఎంత దూరం వెళ్తుందో నీకు తెలుసా వదినా? కొట్టించారు, స్టేషన్లో పెట్టించారు, గందరగోళం చేశారు. అయినా కూడా నేను ఎప్పుడూ వచ్చి ఒక మాట మాట్లాడలేదు. నా మీద ఉన్న ప్రేమ మీతో అలా చేయిస్తుంది అని. కానీ ఒక మనిషి ప్రాణం తీసేంతగా ఎందుకు మీలో కక్షలు పెరుగుతున్నాయి నాకైతే అర్థం కావడం లేదు అనుకుంటూ ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటే మిథున వాళ్ళ నానమ్మ వచ్చి ఏంట్రా ఇదంతా, ఇది చేయడం ఎంత తప్పు, మిథున ఇప్పుడిప్పుడే తన జీవితాన్ని తన కాపురాన్ని చక్కదిద్దుకుంటుంది. నల్లపూసల కార్యక్రమంతో మాకు కూడా ఆ నమ్మకం కూడా వచ్చింది, అబ్బాయి మారుతాడని నమ్మకం కూడా మాకు కలిగింది. మేమే ఒప్పుకున్నప్పుడు నీకేంద్ర మధ్యలో బాధ అంటూ రాహుల్ని తిట్టడం మొదలు పెడుతుంది. రాహుల్ అయితే సమాధానం చెప్పడు, కానీ త్రిపుర మాత్రం చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. లలితమ్మ కూడా, త్రిపుర నీకు ఇంతకు ముందు చెప్పాను, ఇది మీ కుటుంబ విషయం కాదు, మా కుటుంబ విషయం. అంటే మా అమ్మాయి జీవితాన్ని సంతోషంగా ఉండాలని తను అనుకుంటుంది. ఆ అమ్మాయి తీసుకునే నిర్ణయాన్ని మేము గౌరవిస్తున్నాం, మధ్యలో నీదేంటి అంటూ ఉంటే, ఏంటత్తయ్య గారు మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు, మామయ్య ఎంత బాధపడ్డారో మీకు గుర్తు రావడం లేదా, మిథున కారణంగానే కదా హాస్పిటల్ పాలయ్యారు, గుండె నొప్పి తెచ్చుకున్నారు, ఇవన్నీ మర్చిపోయి ఇప్పుడు కూతురు మీద నల్లపూసలు వేసేసరికి మీకు చాలా ధైర్యం వచ్చేసిందే, అంటే మామయ్య గారిని కాదని ఏదైనా చేయడానికి మీరు సిద్ధపడిపోయారా అంటూ ఇంకా నాలుగైదు పుల్లలు ఎక్కిస్తూ ఉంటుందన్నమాట. అయితే అదే టైంలో దేవ అక్కడికి రావడం జరుగుతుంది. మిథున ఇక్కడ ఇంటికి వచ్చిన విషయం కూడా దేవాకైతే తెలియదు. నా భర్త ప్రాణాలను తీయాలని మీరు చూస్తే ముందుగా నన్ను చంపేసేయండి, నా భర్త కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను, నా ప్రాణం ఆయన, నా ప్రాణాన్ని తీసేసి అప్పుడు మీరు ఏం కావాలంటే అది చేసుకోండి అంటూ మాట్లాడుతూ ఉంటే మిథున మాటలు విన్న దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి మిథునకు నేనంటే ఇంత ఇష్టమా, నా మీద ఇంత ప్రేమ పెంచుకుందా, నన్ను భర్తగా ఇంత గౌరవిస్తుంది, నాకు చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేకపోతుంది. ఏంటి ఈ అమ్మాయి అసలు? నేనేమో అమ్మాయిని అసలు భార్యగానే అంగీకరించడం లేదు, అసలు నా లైఫ్లోనే ఉండకూడదని నేను అనుకుంటూ ఉంటే తన లైఫే నేనని వాళ్ళ కుటుంబాన్ని ఎదిరించి మాట్లాడుతుంది, ఎందుకంత ఈమెకు ధైర్యం అంటూ షాక్ అయిపోతాడనమాట. ఇంకొకసారి నా భర్త జోలికి వస్తే మాత్రం నేను ఏం చేయడానికైనా సిద్ధపడుతున్నాను. నాన్న మీకు కూడా చెప్తున్నాను, మమ్మల్ని ఇలా వదిలేసేయండి, మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఏ కూతురు సంతోషాన్నే కదా కోరుకుంటారు పేరెంట్స్. మరి నేను సంతోషంగా ఉన్నాను, నాకు ఈ జీవితం కావాలి అంటే మీరు నాకు ఎందుకు ఇవ్వడం లేదు, నాకైతే అర్థం కావడం లేదు. నాన్న ఆలోచించు, ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నాలు ఇలాంటి పనులు చేస్తే మాత్రం మిథున చాలా అంటే చాలా కోప్పడుతుంది, లైఫ్లో మీ ఇంటికి రాదు, మీ మొహాన్ని చూడదు అంటూ తెగేసి చెప్పేస్తుంది అనమాట. అంటే ఒక రకంగా మాస్ వార్నింగే ఇస్తుంది దేవా విషయంలో మిథున. ఆ వార్నింగ్ విన్న తర్వాత దేవాకి ఎక్కడ లేని ప్రేమ, మిథున మీద ప్రేమ అలాగే గౌరవం పెరిగిపోతాయన్నమాట. ఒక అమ్మాయి తలుచుకుంటే ఒక అబ్బాయిని ఇష్టపడింది, ప్రేమించింది అంటే ఎంత దూరమైనా వెళ్తుంది అన్నదానికి ఇదేనమాట సాక్ష్యం. తన కుటుంబాన్ని కూడా వదిలేసుకొని తన మెడలో తాళి కట్టిన వ్యక్తే తనకు అన్ని సర్వస్వం అనుకున్న అమ్మాయి మిథున. అటువంటి మిథునని నేను చేతులారా వదిలేసుకుంటే నా అంత మూర్ఖుడు ఇంకా ఎవ్వరూ ఉండరు అన్నట్టు ఇక దేవాలో కూడా మార్పు అనేది వస్తుందన్నమాట. ఏ మార్పు అయితే బేబీ దేవ వాళ్ళ నానమ్మ కానీ దేవా తల్లి శారదమ్మ కానీ కోరుకున్నారో అలాంటి మార్పే రావడం జరుగుతుంది. అంతేకాదు, దేవ మిథునని చెయ్యి పట్టుకొని తీసుకుని వస్తూ మిథున నా భార్య, నా భార్య జోలికి వస్తే నేను ఊరుకోను అంటూ రాహుల్కి త్రిపురకి ఇద్దరికీ వార్నింగ్ ఇచ్చి మరీ మిథున చెయ్యిని పట్టుకొని అక్కడి నుంచి తీసుకురావడం జరుగుతుంది. మిథున ఒక్కసారిగా మిథున బొమ్మలాగా అయిపోయి.